ఆయన వచ్చి ఆయన బుద్ధిమంతుడు గుణవంతుడు శీలవంతుడు కానీ ఏదో చెప్పినట్టు అందరూ కదిమంటలు కానీ పుట్లో ఉండే అన్ని ఖాళీ అయినట్టు అక్కడ మొగళ్ళూరు ఆయన మండలంలో ఆయన మంత్రిగా వరదాపురం మొగళ్ళూరు డేగపూడి ప్లస్ మరుపూరు ఇన్ని దగ్గరలో ఇల్లీగల్ మైనింగ్ జరిగిందంటే ఆయన పాపం బిడ్డ కాకా తెలియకుండా జరిగిందో జలరా చెప్పాలి ఎన్ని ఘోరాలు నేరాలు ఎంతమంది పేదవాళ్ళ నోళ్లు కొట్టే ఎన్ని భూముల రికార్డ్స్ మార్పించాడు అతని వల్ల మీ గవర్నమెంట్లో మీ గవర్నమెంట్లో ఇద్దరు ఎమ్ఆర్ఓలు సస్పెండ్ అయినారు ఇప్పుడు మళ్ళీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఇంకా ఎంఆర్ఓ ఎవరి వల్ల సస్పెండ్ అయినారు మీ మీ ఆయా గోవర్ధన్ రెడ్డి ఎమ్మెల్యే మంత్రికి ఉంటే ఎందుకు ఎంతమంది జైలుకి పోయినారు ఎంతమంది పోయినారు రెవెన్యూ వాళ్ళు ఎంత సస్పెండ్ అయినారు ఎంతమంది దాదాపు ఇరవై మంది ఇక్కడ రెండు లిక్కర్ టప్స్ నీకు పంటపాలెం విరువురు దాదాపు ఇరవై మంది కేసులో బుక్ అయిపోయినాయి జైళ్ళకి పోయి వచ్చింది వాళ్ళు ఉద్యోగాలు పోయినాయి లిక్కర్ షాప్స్లో పనిచేసే వాళ్ళందరూ ఉద్యోగాలు పోయినాయి ఎన్నిటికి ఎవరు కారణం మేము చేయాలనుకుంటే చేయగలమా మీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉండి రెడ్డి మంత్రిగా ఉండి నేను ఎంఆర్ఓన్ సస్పెండ్ చేయగలనా రెవెన్యూ సిబ్బంది సస్పెండ్ చేయించగలనా ఎక్సైజులో వాళ్ళ పనిచేసే వాళ్ళు షాపుల్లో పనిచేసేవాళ్ళు నేను సస్పెండ్ చేయగలను గోధన్ రెడ్డి రైట్ హ్యాండ్ లెఫ్ట్ హ్యాండ్ బార్సుధాకర్ రెడ్డిని రాజారెడ్డిని నేను జైలుకి పంపించగలను ఇస్ ఇట్ పాసిబుల్ అని ఏమీ తప్పు చేయలేదు బుద్ధిమంతుడు గుణవంతుడు చెప్పుకోండి మీరు నేను అదే చెప్పాను నేను మళ్ళీ పదే పదే చెప్పాను కుటుంబ సభ్యుల్ని దూషించే అలవాటు ఉండేవాళ్ళని మీరు ఎందుకు యాక్షన్ తీసుకుంటారు సంస్కారం లేదా మీకు తల్లిదండ్రులు లేరా మీ కుటుంబ సభ్యులు లేరా వల్లభనేని వంశీ కాగాని కోవర్ధన్ రెడ్డి కుటుంబాల గురించి నీచంగా మాట్లాడితే మీరు సస్పెండ్ చేసి ఉంటే యాక్షన్ తీసుకొని ఉంటే ఇంకో నాలుగైదు సీట్లు వచ్చి ఉండేమో అని చెప్పి చెప్పాను నేను మహానాడవు మీరు చేయలే పని అందుకని అనుభవిస్తున్నారు పదకొండుకు పడిపోయినారు ఈ పరిస్థితి మీ కడప జిల్లాలో మీకు దిక్కులే కానీ ఆయన సజ్జల రాజకృష్ణారెడ్డి నెల్లూరుకి వచ్చి నీతి సూత్రాలు చెప్తే దానివల్ల ఉపయోగం నాకు ఒకటే నమ్మకం చట్టాలు తమ పని తను చేసుకుంటూ పోతాయి న్యాయస్థానాలు ఉన్నాయి పైన భగవంతుడు ఉన్నాడు భగవంతుడు ఉన్నాడు ఆయన చూసుకుంటాడు